రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావుకు దర్శకుడు ముళ్లపూడి వర నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావుతో 20 ఏళ్ల అనుబంధం ఉందని స్మృతులు నెమరవేసుకున్నారు. సినీ రంగంలో మొదటి అవకాశం రామోజీరావే ఇప్పించారని వర చెప్పారు. తీసే ప్రతి సినిమాను మొదటి సినిమాగా భావించాలని, వృత్తిగత జీవితంలో రాణించేందుకు అనేక సలహాలు ఇచ్చేవారని చెప్పారు. రామోజీరావు మరణం భారతదేశానికి తీరని నష్టం అన్నారు.
చైర్మన్ గారితో 20 years, 30 years back బాగా పరిచయం ఉండేది. నాకు ఫస్ట్ సినిమా కన్నడ సినిమా ఇప్పించింది కూడా చైర్మన్ గారే. So I'm ever grateful to him. ఆయన కోల్పోవడం భారతదేశానికే పెద్ద లాస్ అసలు. నాకు చాలా వాల్యుయబుల్ పీస్ ఆఫ్ అడ్వైస్ ఇచ్చారు ఆయన. ఏ సినిమా తీసినా "Treat it as your first film" అని చెప్పి నన్ను బ్లెస్ చేశారు. So I'm ever grateful to him. ఇలాంటి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది, చాలా బాధగా ఉంది. కానీ ఆయన తరచూ కలుసుకుని ఉండేవాళ్ళు. కొన్ని ఏళ్ళు అయింది ఇప్పుడు మళ్ళీ కలిసి ఆయన్ని. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలి.